మత్తయి సువార్త ట్వంటీ త్రీ ఇలెవెన్లో యేసుప్రభు ఇలా అంటారు, అతిశయంగా ఉండేవాడు మీ సేవకుడుగా ఉండెను అని. ఈ వాక్యం నాయకుడు, అధికారం మరియు సేవ అనే అంశాల మధ్య ఉన్న సంబంధం గురించి ఒక ముఖ్యమైన సందేశాన్ని కలిగి ఉంది. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యోహాను సువార్త సిక్స్ ఫిఫ్టీ వన్ ఇలా ఉంది, పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే. ఈ ఆహారము భుజించువాడు నిత్యము జీవించును, మరియు లోక జీవము కొరకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లూకా సిక్స్ ట్వంటీలోని వచనాలు యేసు ద్వారా ధన్యతలను ప్రకటిస్తున్నాయి. పేదలు, ఆకలితో ఉన్నవారు, ఏడ్చువారు, హింసించబడినవారు ధన్యులు అని ఆయన ప్రకటిస్తాడు. దేవుని రాజ్యము వారిదే, వారు తృప్తి పొందుతారు మరియు నవ్వుతారు అని ఆయన వాగ్దానం చేస్తాడు. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మత్తయి ఫైవ్ టెన్ ప్రకారం నీతిని బట్టి హింసించబడేవారు ధన్యులు, పరలోకరాజ్యం వారిది. ఈ వాక్యం హింసించబడేవారు, ప్రత్యేకించి దేవుని కోసం వారు అనుభవిస్తున్న హింసకు బహుమానంగా పరలోకరాజ్యం లభిస్తుందని చెబుతుంది. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మత్తయి ఫైవ్ నైన్ వచనం ఇలా చెబుతుంది, సమాధానకర్తలు ధన్యులు, ఎందుకంటే వారు దేవుని కుమారులు అని పిలువబడతారు. దీనర్థం శాంతిని నెలకొల్పేవారు అంటే గొడవలు, పోరాటాలు మరియు అపార్థాల మధ్య శాంతిని సృష్టించడానికి ప్రయత్నించేవారు. వారు దేవునికి ప్రియమైనవారు మరియు దేవుని పిల్లలు అని పిలువబడతారు. ఇది మత్తయి సువార్తలో యేసుప్రభువు బోధించిన ధన్యులు అనే బోధనలో ఒక భాగం. ఈ ధన్యులు అంటే సంతోషించేవారు, వారు మంచి మనసుతో దేవుని చిత్తానికి లోబడిన వారు అని చెబుతుంది. శాంతిని నెలకొల్పేవారు దేవుని కుమారులు అని పిలువబడతారు, ఎందుకంటే వారు దేవుని స్వభావం కలిగి ఉంటారు, అంటే వారు ప్రేమ, క్షమించే మనస్సు మరియు శాంతిని కలిగి ఉంటారు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లూకా సువార్త వన్ ట్వంటీ ఎయిటవ వచనం ఇలా ఉంది, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడని చెప్పెను. ఈ వచనం మరియకు గబ్రియేలు దూత ద్వారా తెలియజేయబడిన ఒక శుభవార్తను సూచిస్తుంది. దూత మరియను దయాప్రాప్తురాలా అని పిలుస్తూ ఆమెను దేవుడు అనుగ్రహిస్తున్నాడని మరియు ఆమెకు ప్రభువు తోడై ఉన్నాడని తెలియజేస్తున్నాడు. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మత్తయి ఎలెవెన్ థర్టీ ప్రకారం, నా కాడి సులభమైనది, నా భారము తేలికైనది. అంటే యేసు క్రీస్తు ద్వారా మనం మోయవలసిన భారాలు లేదా బాధ్యతలు సులభమైనవి, తేలికైనవి అని అర్థం. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
యోహాను సువార్త సెవెన్ థర్టీ సెవెన్లో యేసు పర్ణశాలల పండుగ చివరి దినం మహాదినం నాడు తానే జీవజల నది అని ప్రవచించాడు. ప్రజలు దప్పిగొనిన ఎడల ఆయన వద్దకు వచ్చి తాని నుండి జీవజల నదులు పారునని చెప్పాడు. ఇది నమ్మకం ద్వారా దేవుని నుండి వచ్చే ఆధ్యాత్మిక తృప్తిని సూచిస్తుంది. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యోహాను సువార్త ఫోర్టీన్ సిక్స్లో యేసు ఇలా అన్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ఈ వాక్యం యేసుని దేవునితో మార్గం, సత్యం మరియు జీవమని ప్రకటిస్తుంది. ఆయన ద్వారానే తండ్రిని చేరుకోవచ్చు అని కూడా చెబుతుంది. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యోహాను త్రీ సిక్స్టీన్ ప్రకారం దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దీని అర్థం దేవుడు లోకానికి తన ప్రేమను తన కుమారుడు యేసును పంపడం ద్వారా చూపించాడు. యేసును విశ్వసించే ప్రతి ఒక్కరూ శాశ్వత జీవితం పొందుతారు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మొదటి కొరింథీయులు థర్టీన్ ఫోర్లో ప్రేమ ఓర్పుగలది మరియు దయగలది అని ఉంది. అది అసూయపడదు, ప్రగల్భాలు పలకదు, గర్వించదు, మొరటుగా ఉండదు. అది తన సొంత మార్గంలో పట్టుబట్టదు, చిరాకు పడదు, కోపంగా ఉండదు మరియు తప్పును చూసి సంతోషించదు అని చెప్పబడింది. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యోహాను థర్టీన్ థర్టీ ఫోర్ ప్రకారం యేసు ఇలా అంటున్నాడు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మను ప్రేమించినట్లుగానే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఈ వచనం యేసు యొక్క శిష్యులకు ఒక ముఖ్యమైన సందేశాన్నిస్తుంది. ఇది ఒక క్రొత్త ఆజ్ఞ అని చెప్పబడినప్పటికీ ఇది నిజానికి ఒక పురాతన ఆజ్ఞ అయిన ప్రేమ ఆజ్ఞ యొక్క లోతైన మరియు ప్రత్యేకమైన వ్యక్తీకరణ. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లూకా సెవెన్ ఫార్టీ సెవెన్లోని వాక్యం ఇలా ఉంది, కాబట్టి ఆమె పాపాలు చాలా ఉన్నాయి, ఆమెకు చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే ఎవరికి ఎక్కువ క్షమించబడతారో వారు ఎక్కువ ప్రేమ చూపిస్తారు. ఈ వాక్యం ఒక స్త్రీ గురించి, ఆమె పాపాలను క్షమించిన యేసు గురించి చెబుతుంది. యేసు ఆ స్త్రీ పాపాలను క్షమించిన తరువాత ఆమె ఆయనను ఎంతో ప్రేమించి ఆయన పాదాలను కన్నీళ్లతో తడిపి తన తలవెండ్రుకలతో తుడిచి ఆయన పాదాలకు అత్తరు పూసింది. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యోహాను ఫిఫ్టీన్ థర్టీన్లోని వాక్యం ఇలా ఉంది, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే గొప్ప ప్రేమ గలవాడెవడునూ లేడు. అంటే స్నేహితుల కోసం తన ప్రాణాన్నిచ్చేవాడు గొప్ప ప్రేమను కలిగి ఉన్నాడు అని అర్థం. ఈ వాక్యం యేసు తన శిష్యులకు చెప్పిన మాటలు.
ఆయన తన ప్రాణాన్ని వారి కోసం సమర్పించటానికి సిద్ధంగా ఉన్నానని చెబుతున్నాడు. ఇది గొప్ప ప్రేమకు ఉదాహరణ. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మత్తయి ట్వంటీ త్రీ ఇలెవెన్ వాక్యం ఇలా చెబుతుంది, నీతిమంతులకు సేవకుడుగా ఉండెడివాడు మీలో గొప్పవాడైయుండకూడదు. ఈ వాక్యం యేసు ద్వారా ఇవ్వబడిన ఒక ముఖ్యమైన సూచన. నీతిమంతులకు సేవకుడుగా ఉండెడివాడు. ఇక్కడ యేసు తన శిష్యులకు సేవ మరియు నమ్రతను కలిగి ఉండటం గురించి చెబుతున్నాడు. వారు ఇతరులకు సేవ చేయాలి, వారి అవసరాలను తీర్చాలి మరియు వారి కోసం కష్టపడాలి. మీలో గొప్పవాడై ఉండకూడదు. ఈ వాక్యం యేసు గొప్పవానిగా ఉండకూడదనే ఆలోచనను సూచిస్తుంది. గొప్పవాడై ఉండకూడదు అంటే వారు తదితరులపై అధికారం లేదా శ్రేయస్సు పొందడానికి ప్రయత్నించకూడదు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యోహాను సువార్త ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం, నేను నన్ను నేను మహిమపరుచుకుంటే నా మహిమ వ్యర్థం. నా తండ్రి నన్ను మహిమపరుస్తాడు, ఆయనను మీరు ఆయనే మా దేవుడు అని అంటారు. ఈ వాక్యం యేసు తనను తాను మహిమపరుచుకోవడం గురించి ఒక విలక్షణమైన ప్రకటన. ఆయన తనను తాను మహిమపరుచుకుంటే ఆ మహిమ వ్యర్థమని ఆయన చెబుతున్నాడు. ఆయన మహిమను తండ్రి ద్వారా మాత్రమే పొందాలని ఆయన నమ్ముతున్నాడు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యోహాను సువార్త సిక్స్ ఫిఫ్టీ వన్ వచనం ఇలా చెబుతుంది, పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే. ఈ ఆహారము భుజించువాడు నిత్యము జీవించును. మరియు లోకజీవము కొరకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే. ఈ వచనం యేసును పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారంగా పేర్కొంటుంది. ఆయన చెప్పిన ఈ ఆహారం ఆయన స్వయంగా ఆయన శరీరమే. ఈ ఆహారాన్ని భుజించిన ప్రతి ఒక్కరూ నిత్యజీవం పొందుతారని కూడా ఆయన తెలియజేస్తున్నాడు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హెబ్రీయులకు ఫోర్ సిక్స్టీన్ ప్రకారం మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కోసం కృప పొందునట్లు ధైర్యముతో దేవుని కృపాసింహాసనమునొద్దకు చేరుకోవాలి. దీని అర్థం మనం అవసరమైన సమయంలో దేవుని నుండి సహాయం పొందేలా ధైర్యంగా, నమ్మకంగా ఆయనను అభ్యర్థించాలి. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యోహాను సువార్త ఫోర్టీన్ ట్వంటీ సెవెన్లోని వాక్యం, శాంతిని మీకనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లు నేను మీకనుగ్రహించను. మీ హృదయమును కలవరపడనీయకుడి, భయపడనీయకుడి. ఇది యేసుక్రీస్తు తన శిష్యులకు చెప్పిన మాటలు. ఆయన వారి హృదయాలను కలవరపడనివ్వవద్దని, భయపడకుండా ఉండమని చెబుతున్నాడు. ఆయన తాను వారికి ఇచ్చే శాంతి లోకమిచ్చే శాంతిలా కాదని, అది భిన్నమైనదని కూడా చెబుతున్నాడు. ఈ వాక్యం క్రీస్తును నమ్ముతున్న వారికి ఓదార్పు మరియు ధైర్యాన్ని ఇస్తుంది. మనం ఎటువంటి కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ క్రీస్తు మనతో ఉంటాడు, మన హృదయాలను శాంతితో నింపుతాడు అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
సామెతలు త్రీ సిక్స్ వచనంలో ఇలా ఉంది: నీ ప్రవర్తన అంతటియందు ఆయనను ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఈ వచనం మనకొక ముఖ్యమైన సూచనను అందిస్తుంది. మన ప్రవర్తనలో దేవునికి లోబడటం ద్వారా ఆయన మన మార్గాలను సరళీకృతం చేస్తాడు. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.